హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ pudina రైస్ని చాలా ఈజీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఆల్రెడీ మన ఛానల్లో pudina rice వీడియో ఉంది. అండ్ ఈ రకంగా మనం రైస్ని ప్రిపేర్ చేసుకుంటే ఇంతకు ముందు చేసిన వీడియో కన్నా ఇంకా ఈజీగా మనకి చాలా స్ట్రెస్ ఫ్రీగా మెస్సీ ఫ్రీగా చేసుకోవచ్చని ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నానండి. సో దీనికోసం ముందరగా కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అండ్ ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకోవాలి. దానిలో ఒక ఆరేడు చిన్న ఉల్లిపాయలు, బీన్స్ ముక్కలు, బంగాళదుంపను క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. అండ్ క్యారెట్స్ని కూడా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుని వీటితో పాటే రెండు మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకుని వీటిని సార్ట్ చేసుకోవాలండి. ఈ కూరగాయ ముక్కల్ని మరీ ఎక్కువగా కాకుండా జస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం సార్ట్ చేసుకోవాలి. ఇవి సార్ట్ అయ్యే లోపల మనం దీనిలోకి కావాల్సిన పుదీనా మిక్స్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందరగా ఒక మిక్సర్ జార్లో ఒక హాఫ్ బంచ్ దాకా కొత్తిమీరని వాష్ చేసి తీసుకుంటున్నానండి. కొత్తిమీర క్వాంటిటీకి ఈక్వల్గా పుదీనాని కూడా తీసుకుని ఈ మిక్సర్ జార్లో మనం వేసుకుని దీనిలో ఒక ఇంచ్ దాకా అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక రెండు మూడు ఏలకులు, నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మనం కావాలంటే పచ్చిమిర్చిని కొద్దిగా కారం తినేవాళ్ళు ఇందులో కూడా వేసి వీడియోలో చూపించినంత ఫైన్గా పేస్ట్ చేసుకుని ముక్కలు కొద్దిగా సాట్ అయిన వెంటనే అందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ముక్కల్ని సాట్ చేసుకుంటే మెత్తబడిపోతాయండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు సాట్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ కూడా వేసేసుకుని నూనె బయటికి వదిలేసేదాకా దీన్ని లో ఫ్లేమ్ మీద వేగించుకోవాలి. దీనికోసం బియ్యాన్ని ముందరగా వాష్ చేసుకుని ఒక ఐదు నిమిషాల నుండి పది నిమిషాల దాకా నానబెట్టుకోవాలండి. నేనైతే నేను చూపించిన గ్లాస్తో త్రీ గ్లాసెస్ దాకా బియ్యాన్ని తీసుకున్నాను. సో వీడియోలో చూపించినట్లు మనం వేసిన పేస్ట్ కూడా ఆయిల్ రిలీజ్ చేసేసాక ఒక వన్ is to two రేషియోలో మనం వాటర్ని ఈ మిక్స్లోనే పోసేసుకోవాలి. వాటర్ని బాగా మరుగొచ్చేదాకా మరిగించుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసాను ముక్కలు ఉడకడానికి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని వీడియోలో చూపించినట్లు బాగా బాయిల్ అయిన తర్వాత ముందరగా వాష్ చేసి నానబెట్టుకున్న బియ్యంలో ఎక్సెస్ వాటర్ తీసేసి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలండి. pudina rice అనేది మనకి జలుబు దగ్గు ఉన్నప్పుడు, ఇంకా బాగా కఫం పట్టి చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు చాలా మెడిసినల్గా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ మనకి దగ్గు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకైతే the best recipe అని చెప్పచ్చండి. లంచ్ బాక్స్లోకి కానీ, టిఫిన్గా కానీ, డిన్నర్గా కానీ ఎంతో రుచిగా ఉంటుంది. బియ్యం వేసిన తర్వాత అడుగున వేడికి కొద్దిగా అంటుకుపోయినట్టు అయిపోతాయి. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వీడియోలో చూపించినట్లుగా మరుగు వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఇది వచ్చే లోపల దీనిలోకి కావాల్సిన రైతాని ప్రిపేర్ చేస్తున్నాను. పెరుగుని బాగా విస్క్ చేసుకుని సాల్ట్ అండ్ ఆనియన్ పీసెస్, కొత్తిమీర తరుగు, క్యారెట్ తరుగు, పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవడమే. సో పుదీనా రైస్లోకి ఏ కర్రీ లేకపోయినా కూడా రైతాతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పుదీనాలో ఉండే ఎన్నో మెడిసినల్ వాల్యూస్ వల్ల ఇలా కుక్ చేసుకుంటే మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. లాస్ట్ వీడియోలో నేనైతే మసాలాని ముందరే వేసి బిర్యానీ లాగా చేశాను. బట్ ఈ రకంగా మనం పేస్ట్లో మసాలాను అంతా వేసుకుని వేయించుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుందండి. సో మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. రైతాలో మనకి ఇష్టం ఉంటే టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు అండ్ మనకి బీట్రూట్ ముక్కలు, ఇలా ఏ వెజ్జెస్ కావాలంటే అవన్నీ వేసుకోవచ్చండి. సో ఇలా రైతాని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనకి రైస్ కుక్ అయిపోయింది. సో ఇలా విజిల్ తీసి మనం లిడ్ ఓపెన్ చేస్తే ఎంతో టేస్టీగా, ఈజీగా, చాలా త్వరగా ప్రిపేర్ అయిపోయే pudina rice మనకి రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడిగా నిమ్మకాయతో అండ్ రైతాతో సర్వ్ చేసుకుంటే టమ్మీ ఫుల్గా ఎంతో ఈజీగా మెడిసినల్ వాల్యూస్తో ఉండే ఈ రైస్ మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.